నమస్తే అండి, నేను rajak. ఈరోజు పిఠాపురంలో pawan kalyan గారి పర్యటనలు జరిగినాయి అనమాట. ఆ జనం ఏంటి, ఆ లోకం ఏంటి, ఆ పూలు చల్లడం ఏంటి, ఆ వీడియో పక్కన పెడతా చూడండి. అసలుకి పిట్ట pawan kalyan గారికి అభిమానులు కాదు భక్తులు ఉంటారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదనమాట. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మీరు చూస్తే కనుక బేసిక్ ఒక రాజకీయ నాయకుడు వస్తే కనుక జనాన్ని తోలిస్తూ ఉంటాడు. జనాన్ని తోలించడమే కాకుండా వాళ్ళ సొంత డబ్బులతోనే ఆ పూలు, అసలు బేసిక్గా గజమాలల కల్చర్ని అలవాటు చేసిందే pawan kalyan గారు. ఎందుకంటే pawan kalyan గారు ఒక నియోజకవర్గం వస్తున్నారంటే ఆటోమేటిక్గా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా గజమాలలు ఏర్పాటు చేస్తారు pawan kalyan గారి కోసం. క్రేన్లు పెట్టి, భారీ భారీ క్రేన్లు పెట్టి. ఒకనొక టైంలో అయితే ఒక ఒక అభిమాని అయితే కనుక ఏకంగా హనుమాన్ మాదిరి ఇలా క్రేన్కి ఏలాడుతా pawan kalyan గారికి మాలేసినటువంటి పరిస్థితి. సో అంత పెద్ద అభిమానం. ఈరోజు ఏం జరిగిందంటే పిఠాపురం pawan kalyan ఉప్పాడ తీర ప్రాంతాన్ని పరిశీలించడానికి, పర్యవేక్షించడానికి ఒకసారి వెళ్ళడం అయితే జరిగిందనమాట. అయితే అక్కడికి వెళ్తుంటే గ్రామ గ్రామాన pawan kalyan గారికి welcome చెప్తున్న తీరు చూస్తుంటే నిజంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దండేసి దండం పెట్టొచ్చు. మీ అభిమానం చల్లగుండా. నిజంగా అండి, నేను చెప్తున్నా కదా, మీ అభిమానం ఏమో మీ అదృష్టం ఏమో తెలియదు కానీ pawan kalyan గారు ఈరోజు స్పీచ్ ఇచ్చినారు. ఆ స్పీచ్లో మాట్లాడిన మాటలు వింటే కనుక దేశంలోనే అత్యద్భుతమైన నియోజకవర్గంగా మీ నియోజకవర్గాన్ని pawan kalyan గారు తీర్చిదిద్దబోతున్నారు. ఎందుకంటే ఒక పక్క తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా ఉన్నారు. pawan kalyan గారి మాట జవ దాటినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒకడు. అంత భక్తుడు pawan kalyan గారికి, వేరే భక్తుడు. అసలు ఈ రోజున pawan kalyan గారి స్పీచ్ కావచ్చు, ఆ ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న తీరు కావచ్చు, ఆయన గ్రామంలో ఆయన విలేజెస్లో అడుగు పెట్టడం దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పూల వర్షం కావచ్చు, చూస్తే ఆశ్చర్యం అనిపించింది. నాకు తెలిసి ఆ కడుపు మంటతో చాలా ఫీల్ అవుతారు ఆ భీమవరం ప్రజలు కావచ్చు, అదేవిధంగా గాజువాక ప్రజలు కావచ్చు, భీమవరం నియోజకవర్గ ప్రజలు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ నియోజకవర్గం pawan kalyan పోటీ చేసినారు, సో అక్కడ ఓడిపోయినారు. అదేవిధంగా గాజువాకలో కూడా. సో ఆ రెండు నియోజకవర్గాల ప్రజలు అనుకుంటారు, pawan kalyan గారిని కనుక మనం కూడా గెలిపించుకుంటే ఈ ఈ ఈ ఇయర్ ఎన్నికల్లో కూడా ఇక్కడే నిలబడేటోడు, సో తప్పనిసరిగా మన నియోజకవర్గాన్ని ఒక అత్యద్భుతంగా తీసుకెళ్ళేటోడు అని చెప్పేసి ఒక విధానం అయితే వాళ్ళ మనసులో అయితే తప్పనిసరిగా వచ్చింది అనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజున pawan kalyan గారు ఆ నియోజకవర్గం వెళ్తాంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాటర్ ట్యాంకులన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి అంట. నిజమండి ఇది. ఎందుకంటే pawan kalyan గారు ఏ గ్రామాన్ని వెళ్తారో ఏ మండలం వెళ్తారో కూడా ఎవరికి తెలియదు కదా. సో దాంతో ఎక్కడైనా ఆగొచ్చు, ఆగి ఇక్కడ, ఎందుకంటే ఆయన ఏదైతే వాటర్ సప్లై ఉందో దానికి సంబంధించి రక్షిత మంచినీటి పథకం దీనికి సంబంధించి కూడా మినిస్ట్రీ కాబట్టి పంచాయతీరాజ్ శాఖ, రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఈ వాటర్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ సప్లైకి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ కలిగి ఉన్నారు కాబట్టి అక్కడ కనుక వాటర్ ఏమైనా కంటామినేట్ అయ్యి ఏదైనా వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉంటాయి. కాబట్టి pawan kalyan గారు ఎక్కడ ఎక్కడైనా ఆగి వాటర్ ట్యాంక్ని ఏదైనా చెక్ చేస్తారని చెప్పేసి మండలాలు మండలాన్ని ఈరోజు వాటర్ ట్యాంకులు క్లీనింగ్లో పడ్డాయి అంట. నిజంగా ఇది ఒక శుభ పరిణామం. అంటే pawan kalyan గారు వచ్చినప్పుడే కాదు, మామూలు టైంలో కూడా మీరు పని చేయండి, ప్రజలకి చూపించండి మీ పనితనాన్ని, మేము ఇలా చేస్తున్నాం, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి చెప్పండి. సో ఆ విధంగా చేస్తే పక్కాగా జనం గెలిపిస్తారు. మరి ఈ రోజున ఆ పూల వర్షం చూసిన తర్వాత నాకైతే మనసు ఉప్పొంగిందనమాట. ఎందుకంటే pawan kalyan గారికి బేసిక్ ఎప్పుడు పూలు చల్లుతూ ఉంటారు. ఆయన విజయవాడ వచ్చినప్పుడు కూడా విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తుంటే మచిలీపట్నం సభ రోజున వారాహి యాత్ర చేసుకుంటా పోతుంటే ఆ రోజు చల్లినటువంటి పూలు నాకు మనసుకి ఇంకా గుర్తున్నాయి. బ్రిడ్జ్ మీద నుంచి కొట్టిన పూలు చూస్తే ఒక ఆశ్చర్యానికి గురి చేసింది ఆ రోజు నాకు. ఆ తర్వాత మళ్ళీ ఈ రోజునే ఆశ్చర్యానికి గురైందా నేను. ఎందుకంటే అన్ని ఆ పూలేందా, చివరాఖరికి ఆయనకున్న వాహనం బుల్లెట్ ప్రూఫ్, అదేమన్నా రూఫ్ టాప్ the అనుకున్నారేంది లేచి నిలబడి అభివాదం చెప్పడం లేదు. ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఆ డోర్ మీద నుంచొని అందరికీ దండాలు దశకాలు పెడుతున్నటువంటి పరిస్థితి. సో అలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే అభిమానం ప్రేమతో కూడా ఇబ్బంది పెట్టవచ్చు అనేది ఈ రోజున పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల నుంచి అయితే నాకైతే అనిపించింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళందరికీ కూడా.